ఒక్క ఇంగ్లీష్ పదం మాట్లాడకుండా, ప్రయోగించకుండా అతి చక్కటి Telugu లో ప్రసంగించినటువంటి, అలాగే నా జీవితంలో ఒక మధురమైన మరపురానటువంటి సంఘటన ఈరోజు. ఎందుకంటే రెండు వందల సినిమాల్లో నటించిన తర్వాత అనేక అవార్డులు, రివార్డులు ఎన్నో పుచ్చుకున్నాం. కానీ ఉత్తమోత్తమైనటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలి, నాకు చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి మహానటిమణి శ్రీమతి Bhanumathi గారి అవార్డు నాకు లభించడం, నన్ను అందుకు సెలెక్ట్ చేసుకోవడం, అది నా పూర్వజన్మ సుకృతం, నా అదృష్టంగా భావిస్తున్నా. Bhanumathi గారి గురించి బహుముఖ ప్రజ్ఞాశాలిగా, గొప్ప నవల రచయితగా, సంగీత దర్శకురాలిగా, మద్రాసులో సంగీత యూనివర్సిటీకి ఆమె ప్రొఫెసర్గా కూడా పనిచేశారు. అటువంటి మహా గొప్ప వ్యక్తి. అసలు వారి గురించి ఆమె నా జీవితంలో నా సినిమా ప్రవేశానికి ఆమె ఎంత ప్రోత్సాహం, ఇన్స్పిరేషన్ ఎలా ఇచ్చారో, ఆమె అప్పటికే సినిమాల్లోకి వచ్చారు. నాకు చిన్నప్పటి నుంచి మామూలుగా ఈ స్కూల్ డ్రామాలు అవి పాట పాడడం అవన్నీ చేసేదాన్ని. ఇది చాలా మధురమైన సంఘటన. చిన్నప్పుడు అంటే నాకు తొమ్మిది పదేళ్ళు ఉంటాయి. ఒక చిన్న గౌన్ వేసుకొని, రెండు జడలు వేసుకొని మా స్కూల్లో కాంపిటీషన్ పెడితే విలేజ్కి వెళ్ళాం. అప్పటికి Bhanumathi గారి సినిమా స్వర్గసీమ ఓ సూపర్ హిట్ అయిపోయింది. బాగా పాడేదాన్ని. అందులో నాకు నచ్చిన పాట, ఆవిడ తెల్ల చీర కట్టుకొని ఇలా బాబుడి హెయిర్ పెట్టుకొని ఓ పావురాన్ని పట్టుకొని ఓహో పావురం అని ఇలా వంకరగా నిల్చొని పాడతారు. అంత చిన్న వయసులో నేను ఆ పాటకి పులకితరాల్ని ఆ పాటే నేర్చుకున్నా. దానికోసం ఒక ఐదారు సార్లు సినిమా చూశాను. సరే, విలేజ్లో మా కాంపిటీషన్ జరిగింది. పక్క ఊర్లో బయట ఆరు బయట స్కూల్ చిల్డ్రన్ అంతా కూర్చున్నాము. అందరూ డాన్సులు అవి అయిపోయింది. సరే, నేను వచ్చాను. ఈ తెల్ల గౌను, ఆ రోజుల్లో కుచ్చులు కుచ్చులు గౌను వేసుకొని, నాకు బాబుడి హెయిర్ లాగా ఇక్కడ ఒక పువ్వు పెట్టి మా అమ్మగారు కాగితంతో ఒక పావురంలా తయారు చేసి ఇచ్చారు. అది పెట్టుకొని ఓహో పావురమా అని చెయ్యి ఇలా పెట్టి పాట పాడేశారు. అందులో ఒక లైన్ ఉంది.
ఆయన నా గొంతు ఆ రోజుల్లో ఏమిటంటే ఎవరన్నా ఒక పొలిటికల్ లీడర్ వస్తే మా ఊర్లో నేనే ప్రార్థన పాడాను, నా గొంతు విన్నాడు. మైక్లో విని మా ఇంటికి వచ్చి, అబ్బా మీ అమ్మాయి, అప్పటికి పదమూడేళ్ళు వచ్చేసాయి, మీ అమ్మాయి ఎంత బాగా పాడింది, నేను పాటలు నేర్పుతాను అని చెప్పి ఒక హిందీ పాట Telugu పాట నేర్పించాడు. తర్వాత ఇలాగ ఒక వారం రోజుల తర్వాత ఒక శుభముహూర్తాన ఈ సినిమా వాళ్ళ కబుర్లన్నీ చెప్పేవారు. వీళ్ళు ఇట్లా, వాళ్ళు ఇట్లా, కెమెరా ఇక్కడ పెట్టారు, లైట్ ఇలా, ప్రొడ్యూసర్ ఇలా, లైట్ బాయ్ కూడా ఫేస్ పాడు చేయాలంటే లైట్ పక్కకి తిప్పేస్తే ఫేస్ పాడైపోతుంది. ఇట్లాంటివన్నీ టెక్నికల్గా అన్నీ చెప్పి చెప్పి ఒక శుభముహూర్తాన మా అమ్మగారితో, ఏమంటే మీ అమ్మాయికి ఇంత టాలెంట్ ఉంది, సినిమాలో ఎందుకు పెట్టకూడదు అని. అవురవరే మా అమ్మాయిని సినిమాలో చేపించడానికి ఎందుకని వస్తున్నావు అని మా అమ్మగారు ఓ పెద్ద జబడ వేసుకుని మా ఇంటికి రావద్దు పోదు. సరే ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ వచ్చారు. వచ్చిన తర్వాత అప్పుడు చెప్పారన్నమాట, అమ్మ సినిమా వాళ్ళు అంటే మీరు తక్కువ చిన్న చూపు చూడద్దు, సినిమా ప్రపంచంలో కూడా గౌరవంగా ప్రతిష్టగా బతికేటువంటి వ్యక్తులు ఉన్నారు, గౌరవానికి ఎప్పుడూ భంగం రాదు అని చెప్తూ అప్పుడు ఉదాహరణకి Bhanumathi గారి జీవితం చెప్పారు. అది చూడండి, Bhanumathi గారు ఆమె ఎంత సంసారపక్షంగా ఉంటారు, ఆమె ఎంత సంస్కృతుల్ని సంప్రదాయాల్ని పాటిస్తూ ప్రేమ వివాహం చేసుకొని భర్తతో కాపురం చేస్తూ అంత టాలెంట్స్ని ఆవిడ పెంచుకున్నారు. ఇవాళ సినిమా ప్రపంచంలో గౌరవమైనటువంటి స్థానంలో గౌరవంగా Bhanumathi గారు అంటే చాలా గౌరవిస్తారు పరిశ్రమ. కాబట్టి మీరు తక్కువ అంచనా చేసుకోవద్దు. ఏ రంగంలోనైనా స్త్రీ తన గౌరవాన్ని కాపాడుకోవాలి అంటే కాపాడుకోగలదు, ఒక సినిమా రంగమే కాదు అని చెప్పి ఆమె జీవితాన్ని మాకు ఉదాహరణగా చెప్పబట్టి అప్పుడు మా అమ్మగారు ఓహో అయితే పర్వాలేదన్నమాట, కుటుంబ స్త్రీలు కూడా సినిమాలోకి రావచ్చు అని చెప్పి అప్పుడు అంగీకరించారు. అప్పుడు ఆయన వెళ్ళి రామానంద్ గారని ఆయన ప్రొడ్యూసర్లు మా ఇంటికి తీసుకురావడం, ఆ పల్లెటూరులో జై వీర పెద్దాన అని గుమ్మడి గారి హీరో, నేను హీరోయిన్, ఆ విధంగా సినిమాలోకి వచ్చాను. తర్వాత ఆ పిక్చర్ ఆగిపోయింది. పుట్టిల్లు చిత్రం ద్వారా నేను ఎస్టాబ్లిష్ అయ్యాను. ఇకపోతే అంటే నాకు ఒక విధంగా ఎందుకో గర్వకారణంగా ఉందంటే సెలక్షన్ ఆ Bhanumathi గారి గురించి ఇవాళ నేను సినిమా పరిశ్రమలో ఇంత ఆత్మాభిమానంతో, ఇంత ఆత్మవిశ్వాసంతో గౌరవప్రదమైన జీవితాన్ని గడుపుతున్నాను అంటే దానికి ఆమె దివ్యాశీస్సులు, Bhanumathi గారి ఆశీస్సుల వల్లే నేను ఇక్కడికి వచ్చాను, ఇంత గొప్పదాన్ని.
పది నిమిషాలు అయింది, ఇంకా యాభై నిమిషాలు ఇంకా యాభై నిమిషాలు ఉంది పది నిమిషాలు అయింది ఇప్పుడు.
ఇక వ్యక్తిగతంగా సినిమాల్లో ఆమెతో ఒక ఐదారు చిత్రాలు చేశాను. మొట్టమొదట చింతామణి, అప్పుడు మాత్రం Bhanumathi గారు చూసి భయపడిపోయాను, చాలా భయం వేసి గౌరవంగా కూర్చున్నా. బిల్వమంగళుడి భార్య Bhanumathi గారు చూశారు, నేను వణుకుతున్నాను అని చెప్పేసి నా దగ్గరకు వచ్చి కూర్చొని మంచి మంచి ఏవో కబుర్లన్నీ చెప్పి ధైర్యం చెప్పారు. ఆ తర్వాత పల్నాటి యుద్ధం, తోడు నీడ, బొబ్బిలి యుద్ధం, ఇట్లా ఒక ఐదారు చిత్రాల్లో మేమిద్దరం నటించాము. ముఖ్యంగా చాలామంది నిజంగానే ఆమెను చూస్తే అది గర్వం అనుకుంటారు. గర్వం కాదు, వారు అన్నట్టు పెద్దలు చెప్పినట్టు ఆత్మాభిమానం, ఆత్మగౌరవం. అంతేకాకుండా ఆమెని చాలా దగ్గరగా చూసినటువంటి వ్యక్తులు ఆమెను అర్థం చేసుకుంటే ఆవిడ ఎంత మంచి మనిషి అంటే అంత ఆప్యాయత, ప్రేమ ఆమె దగ్గర నుంచి స్టడీ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. నేను మరి దాదాపు హైదరాబాద్ వచ్చి నలభై ఏళ్ళు దాటినా ఇప్పటికీ మెడ్రాస్ వెళ్తే ఒక్కసారి నా పాత తరం సారళ్ళందరినీ చూసేస్తారు, చిన్నవాళ్ళు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి. అలాగే Bhanumathi గారిని ఆమె చనిపోవడానికి ఇంకొక ఆరేడు నెలల ముందు రెండోసారి మూడోసారి ఆమె చూడడానికి వెళ్ళాను. నేను గీతాంజలి వెళ్ళినప్పటికీ ఆమె కొంచెం అనారోగ్యంగానే ఉన్నారు, భారీ శరీరంతో కాళ్ళ టేబుల్ మీద పెట్టుకుని కూర్చున్నారు. మరి ఆవిడ పాండిత్యంలో జ్యోతిష్య శాస్త్రం కూడా, దాంట్లో కూడా పాండిత్యం సంపాదించినటువంటి వ్యక్తి. ఆ రోజున దాదాపు రెండు గంటలు మూడు గంటల సేపు నన్ను కూర్చోబెట్టి ఆప్యాయంగా మాట్లాడి, అమ్మా ఇప్పుడు గొంతు బాగుందా, పాడతారంటే, ఆ ఎందుకు పాడను, పాడినా అని పాడండి అమ్మా అంటే చక్కటి, అప్పటికి ఆమె మరి ఎనభై ఏళ్ళు అంత మధురమైన గొంతు ఆవిడ, అప్పుడు ఎంతో బాగా పాడారు. అటువంటి మహానటి యొక్క అవార్డు ఇవాళ నాకు Vamshi రామరాజు గారు, అలాగే Subbaramireddy కళా పరిషత్తు, ఘంటసాల ఇంటర్నేషనల్, Vamshi వారు అందరూ కలిసి ఇంత గొప్ప అవార్డు నాకు అందజేసినందుకు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతాభివందనాలు అర్పించుకుంటూ, మా Vamshi రామరాజు ఏం చేసినా అద్భుతంగా చేస్తారు. నిజంగా తను చెప్పినట్టుగా నలభై ఏళ్ళు పట్టింది మా Bhanumathi గారి అవార్డు నాకు రావడానికి. Vamshi రామరాజు మనందరికీ తెలుసు, నిస్వార్థంగా ముఖ్యంగా ఈ వికలాంగులకి అపూర్వమైన సేవ అందిస్తున్నట్టు. నేనే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నా. ఎన్నో సంవత్సరాల నుంచి ఇంత బాగా చేస్తున్న Vamshi వారికి నేనేం చేయాలి ఈ వికలాంగుల కోసం? అక్కడ ఒక చిన్న ఖాళీ స్థలం ఉంది, అమ్మ మీ పేరున ఏదన్నా కన్స్ట్రక్షన్ కడితే బాగుంటుంది, అక్కడ మీకు సంబంధించినటువంటి పిక్చర్లు, ఫోటోలు, మీ రికార్డు అదంతా పెడితే ఆ దారిలో వచ్చేవాళ్ళు కూడా ఒక ఎగ్జిబిషన్ లాగా ఉంటుంది, చూస్తే బాగుంటుంది అని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టారు. అది అట్లాగే ఉంది పెండింగ్లో. అది కాకపోయినా తప్పకుండా Vamshi రామరాజు చేసిన పురసేవకి తప్పకుండా నా నుంచి ఆర్థిక సహాయం తగిన సమయంలో తగిన విధంగా తప్పకుండా నేను చేస్తానని వాగ్దానం చేస్తూ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు. జై.